Hi, hello, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో టెస్లా కంపెనీ రాబోతుంది అనే వార్తలు ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ కూడా ఈ వార్తలు ప్రచురిస్తూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే, భారత ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ మధ్యకాలంలో అమెరికా పర్యటనకి వెళ్ళారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. అంతకంటే ముందు ఈ టెస్లా కంపెనీ అధినేత అయినటువంటి ఎలన్ మస్క్తో కూడా భేటీ అయ్యారు. ఆ భేటీ అయిన క్రమంలో భారతదేశంలో Tesla company manufacturing unit start చేయాలన్న దానికి సంబంధించి చర్చలు నడిచాయి. గతంలో కూడా టెస్లా కంపెనీని భారతదేశంలో పెట్టాలని చెప్పేసి భారతదేశం ఆహ్వానించింది. కాకపోతే టెస్లా కంపెనీ ముందుకు రాకపోవటానికి కారణం ఏంటి అంటే, మన వాళ్ళు చెప్పేది ఏంటంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మా కాడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలనేది మన వాళ్ళు చెప్పే మాట. కానీ వాళ్ళు ఏమంటారు, మీ కాడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టడం ఇప్పుడు కుదరదు, కానీ మీ దేశంలోకి ఇంపోర్ట్ చేసి మేము అమ్ముకుంటామనేది టెస్లా కంపెనీ చెప్తున్నమాట. ఒకవేళ ఇంపోర్ట్ చేసి ఇక్కడ సేల్ చేసుకోవాలంటే భారతదేశంలో ట్యాక్స్ సిస్టమ్ చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 110% ట్యాక్స్ని ఇక్కడ పేమెంట్ చేస్తే తప్ప అక్కడ కార్లు జర్మనీ నుంచో చైనా నుంచో అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ టెస్లా కంపెనీకి ఉన్నాయి కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంపోర్ట్ చేసుకొని 110% ట్యాక్స్ కట్టి ఇక్కడ సేల్ చేసుకోవాలి. దానివల్ల ఇక్కడ సేల్ అంత పెద్దగా రాదు, మార్జిన్ అంత పెద్దగా రాదు అని చెప్పేసి భావిస్తున్నటువంటి టెస్లా కంపెనీ భారతదేశంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టలేదు, ఇంపోర్ట్ చేసి అమ్ముకోలేదు, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టలేదు. అయితే ఈ మధ్యకాలంలో మొన్న బడ్జెట్ సమావేశాల్లో ఈ 110% 70% తగ్గించారు. నిజానికి గతంలో కూడా బేసిక్ సెస్ 70% ఉండేది. ఇది కాక అదనపు సెస్ ఉండేది. అగ్రికల్చరల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే రకరకాల పేరు దేశ అభివృద్ధి కోసం అని చెప్పేసి అదనపు సెస్ కింద 40% చేసేవాళ్ళు. అంటే మొత్తం 110% మొత్తం సెస్ వసూలు చేసేవాళ్ళు. ఏ ఎలక్ట్రిక్ కార్ కంపెనీ అయినా భారతదేశంలో ఆ బయట దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకొని భారతదేశంలో అమ్ముకోవాలంటే 110% ట్యాక్స్ కట్టాల్సిందే. ఇది కట్టడానికి ఇష్టం లేనటువంటి టెస్లా కంపెనీ భారతదేశంలో ఎలాంటి సేల్స్ చేయలేదు. అదే క్రమంలో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేయడాన్ని అమెరికా వ్యతిరేకిస్తూ ఉంది. ఇప్పటికి కూడా అమెరికా వ్యతిరేకిస్తుంది. భారతదేశంలో టెస్లా కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడతానంటే దాన్ని మొట్టమొదటిగా వ్యతిరేకిస్తున్న దేశం అమెరికా. ఇప్పుడు ఒకవేళ మస్క్ కనుక భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడితే ట్రంప్ని కాదని పెట్టడం అవుతుంది. మరి ట్రంప్ని కాదని, మరి ఎందుకంటే ట్రంప్ చాలా దోస్తు, అమెరికా ప్రెసిడెంట్ చేయటంలో ఎలన్ మస్క్ పాత్ర మనకు తెలియంది కాదు. మరి ట్రంప్ని కాదని, అగ్రరాజ్యాన్ని కాదని మన దగ్గర ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడతాడు అంటే దానికి కారణాలు ఉన్నాయి. ఇప్పుడు చైనాలో వాళ్ళ పెద్ద యూనిట్, చైనాలో వాళ్ళకి సేల్స్ ఎక్కువ. భారతదేశంతో పాటు ఎక్కువ జనాభా ఉన్న దేశం చైనా, ఎక్కువ సేల్స్ కాగలిగిన దేశం చైనా. ఆ చైనా వాళ్ళకి పెద్ద మార్జిన్ సెంటర్. కానీ ఆ చైనాలో బీవైడి అనే కంపెనీ ఈ టెస్లా కంపెనీ కార్ల సేల్స్ను పడేసింది.
దాదాపుగా గత సంవత్సరం టెస్లా కంపెనీ కార్లు 17,90,000 అమ్ముడు పోతే, అదే బీవైడి కార్లు అంటే చైనాకు సంబంధించినటువంటి ఒక ఎలక్ట్రికల్ కంపెనీ కార్లు 15,60,000 అమ్ముడుపోయినాయి. దాదాపుగా టెస్లా కంపెనీ ఎన్ని కార్లు అమ్మిందో బీవైడి కంపెనీ అన్ని కార్లు అమ్మింది. అంటే చైనాలో టెస్లా కంపెనీ మార్కెట్ బాగా తగ్గింది. మార్జిన్ 30% నుంచి 15% పడిపోయింది, సగానికి సగం పడిపోయింది. కాబట్టి చైనా లాంటి జనాభా ఉన్నటువంటి మరొక దేశాన్ని ఎంచుకోవటం ఇప్పుడు టెస్లా యొక్క బాధ్యత అయిపోయింది, వాళ్ళ తప్పని పరిస్థితి. ఇప్పుడు చైనా తర్వాత ఎక్కువ సేల్స్ అవుద్ది అనుకునే ఆశ ఉన్నటువంటి దేశం భారతదేశం. కాబట్టి టెస్లా కంపెనీ మనుగడ రాబోయే కాలంలో ప్రపంచవ్యాప్తంగా తన మార్కును చూపించుకోవాలంటే భారతదేశంలో పెట్టుబడి పెట్టాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో టెస్లా కంపెనీ పడింది. మరి ఒకవేళ భారతదేశంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు పెట్టుబడి పెడతారు? మరి మామూలుగా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, 4 రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. ఒకేపు గుజరాత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రం. నిజానికి ఏ పెట్టుబడులైనా ఎక్కువగా గుజరాతే పోతూ ఉంటాయి. ఎందుకంటే మోడీ గారు, అమిత్ షా గారు కేంద్రంలో చక్రం తిప్పే నాయకులు కాబట్టి, మోడీ గారు ప్రధానిగా, అమిత్ షా గారు హోంశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చక్రం తిప్పి గుజరాత్కి ఎక్కువ పెట్టుబడులు సహజంగానే తీసుకెళ్తూ ఉంటారు. తర్వాత మహారాష్ట్ర కూడా ఎక్కువగా పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ముంబై అనేది ఆర్థిక రాజధానిగా కూడా అంటారు కాబట్టి మహారాష్ట్రకి ఎక్కువ పెట్టుబడి పోవడానికి అవకాశం ఉంటుంది. మన సౌత్ ఇండియాలోకి వచ్చేసరికి తమిళనాడు కూడా చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షిస్తుంది. ఎలక్ట్రికల్ కంపెనీ కార్లకు సంబంధించి కూడా ఇప్పటికే హుండై కానీ, టాటా కానీ, BMW కానీ దాదాపు కొన్ని కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ తమిళనాడులో ఉన్నాయి. తమిళనాడు అనేటువంటిది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ పెట్టుబడులు కానీ స్వర్గధామం అని కూడా ఇండస్ట్రియలిస్టులు భావిస్తూ ఉంటారు. కాబట్టి తమిళనాడు కూడా టెస్లా కంపెనీని ఆకర్షించడానికి పోటీలో ఉన్నటువంటి రాష్ట్రం. కాకపోతే పొలిటికల్గా చూసినప్పుడు అక్కడ డిఎంకే పార్టీ అధికారంలో ఉంది. డిఎంకే పార్టీ అనేటువంటిది ఎన్డీఏ కూటమికి వ్యతిరేకమైనటువంటి పార్టీ. కాబట్టి సహజంగా తమిళనాడుకి వెళ్లకుండా కేంద్రం చక్రం తిప్పగలదు, కేంద్రంలోని పెద్దలు చక్రం తిప్పగలరు. అయితే సౌత్ ఇండియాకి వెళ్ళే కాడికైతే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అడ్వాంటేజ్ని చంద్రబాబు నాయుడు ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలో అమెరికా వెళ్ళిన పర్యటనలో కూడా నారా లోకేష్ ఈ టెస్లా కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యాడు. అనేక మంది ఇండస్ట్రియలిస్ట్తో భేటీ అయ్యే క్రమంలో టెస్లా కంపెనీ ప్రతినిధులతో కూడా భేటీ అయ్యాడు. గతంలో 2017లో కూడా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ టెస్లా కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్కి టెస్లా కంపెనీని పట్టుకురావాలని పరిశీలన జరుగుతోంది. ఈ కియా కంపెనీని పట్టుకొచ్చే క్రమంలోనే టెస్లాను కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టించాలి ఆంధ్రప్రదేశ్లో అనేది అప్పటి నుంచి గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పటి నుంచి నడుస్తున్న ప్రక్రియ. గతంలో తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెట్టుబడులు ఆకర్షించడం అనేటువంటిది పక్కకు పోయింది కాబట్టి టెస్లా కంపెనీ ఆంధ్రప్రదేశ్కి రాలేదు. కంటిన్యూస్గా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చి ఉంటే దాన్ని ఈ పాటికి పట్టుకొచ్చి ఉండేవాళ్ళేమో.
ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా ప్రొజెక్ట్ చేస్తుంది ఏంటంటే సముద్ర తీర ప్రాంతం 974 కిలోమీటర్లు ఉంది, పోర్టు ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఒకవేళ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టడానికి టైం పట్టేలోపు జర్మనీ నుంచి, అంటే చైనా నుంచి కొంత మనకి ఇష్యూస్ చాలా ఉంటాయి భారతదేశానికి ఇంపోర్ట్ చేసుకోవాలంటే. జర్మనీ నుంచి ఒకవేళ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి అక్కడి నుంచి తయారైన కార్లు మన దేశానికి ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ సేల్ చేసుకోవడానికి కూడా పోర్టుకు ఫ్లెక్సిబిలిటీ ఉంది. మనకాడ పోర్ట్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడితే అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుని అప్పుడులోకి సేల్ చేసుకోవచ్చు. రేపు ఇక్కడ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టిన తర్వాత కూడా ఇక్కడ నుంచి ఏ దేశానికన్నా కార్లు ఎగుమతులు దిగుమతులు చేసుకోవాలన్నా సరే, ముడి వస్తువులు ఎగుమతులు దిగుమతులు చేసుకోవాలన్నా సరే ఆంధ్రప్రదేశ్ ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. 974 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది, సదరన్ స్టేట్ ఇది. కాబట్టి ఇక్కడ పెట్టుబడి పెడితే మీకు సేఫ్ జోన్లో ఉంటారు. రెండోది, నార్త్ ఇండియా మీద సౌత్ ఇండియా అనేటువంటిది మన ఎలక్ట్రికల్ కార్లు అమ్ముడు పోవడానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. దాదాపు ఎలక్ట్రికల్ కార్ల మొత్తంలో కూడా 60% సౌత్ ఇండియాలోనే అమ్ముడు పోతూ ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం అనేటువంటిది, అంటే గుజరాత్లో పెట్టుబడి పెట్టడం కంటే, మహారాష్ట్రలో పెట్టుబడి పెట్టడం కంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం అనేటువంటిది సేపు. ఇక్కడ 60% సేల్స్ సౌత్ ఇండియాలో ఉంటే, ఆ సౌత్ ఇండియాలో కూడా తమిళనాడు కంటే కూడా ఆంధ్రప్రదేశ్ is better అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. ఎప్పటికప్పుడు టెస్లా కంపెనీ ప్రజలతోటి బార్గెనింగ్స్ చేస్తూ ఉంది. కాబట్టి ఆ రెండోది చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పాలసీ, ఆ బ్రాండింగ్, ఆయన కంపెనీలు తీసుకురాగలడు, వ్యాపారాలు ఆకర్షించగలడు, పెట్టుబడులు ఆకర్షించగలడు అనేటువంటి ఒక బ్రాండింగ్ ఏదైతే చంద్రబాబు నాయుడుకు ఉందో అది కూడా టెస్లా కంపెనీని ఆంధ్రప్రదేశ్కి ఆకర్షించడానికి ఉపయోగపడేటువంటి మరొక అంశం. ఒకవేళ నార్త్లో కనుక పెట్టే అవకాశం వస్తే అది గుజరాత్కి మహారాష్ట్రకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సౌత్కి వచ్చే, ఎందుకంటే సౌత్లో సేల్స్ ఎక్కువ, ఎలక్ట్రికల్ కార్ల కంపెనీకి సేల్స్ ఎక్కువ. ఆ సేల్స్ ఎక్కువ అన్నదాన్ని ప్రొజెక్ట్ చేసి, సముద్ర తీర ప్రాంతం అనే దాన్ని ప్రొజెక్ట్ చేసి, చంద్రబాబు నాయుడు బ్రాండింగ్ అనే దాన్ని ప్రొజెక్ట్ చేసి ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాల్సిందే అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్న మాట కూడా ఏంటంటే ల్యాండ్ సేకరణ కూడా, అంటే భూ సేకరణ కూడా ఆల్రెడీ సేకరించబడే ఉంది. ల్యాండ్ అనేది మాకు ఇష్యూ కాదు. ఏ కంపెనీ పెట్టుబడి పెట్టడానికైనా, ఏ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టినా, ఏ దేశంలో పెట్టుబడి పెట్టినా భూసేకరణ అనేది పెద్ద టాస్క్. అక్కడ నిర్వాసితులను ఒప్పించి ఆ భూమిని తీసుకొని ఆ భూమిని కంపెనీకి ఒప్పజెప్పి, ఆ భూమిని కంపెనీకి ఒప్పజెప్పినందుకు అక్కడ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు, లేక లోకల్ వాళ్ళకి రకరకాల సాయాలు, ఇలా చాలా టాస్క్లు ఉంటాయి. ఆ లోకల్ వాళ్ళు మా భూములు లాక్కోవద్దని ఆందోళనలు, ప్రభుత్వం వాళ్ళకి బొజ్జగింపులు, గొడవలు చాలా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తుందంటే మాకు ఇబ్బంది లేదు, 3 చోట్ల ప్లేస్ చూపిస్తాం, నెల్లూరు, వైజాగ్, చిత్తూరు, ఇలా ఒక 3 చోట్ల ఆల్రెడీ ప్లేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీగా పెట్టుకొని టెస్లా కంపెనీ ప్రతినిధులు చూపించిందంట. మా కాడ ల్యాండ్ రెడీగా ఉంది, మీరు పెట్టుబడి పెట్టడమే ఆలస్యం, మేము భూసేకరణ కొత్తగా చేయాల్సిన అవసరం లేదు, అవైలబుల్ ల్యాండ్ ప్రభుత్వం సేకరించి ఉన్నటువంటి ప్రభుత్వ భూమిగా ఉన్నటువంటి భూమి ఉంది, మీరు మా కాడ పెట్టుబడి పెడితే చాలు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెస్లా ప్రతినిధులకి విరివిగా చెప్తున్నమాట. నారా లోకేష్ అమెరికాలో పర్యటించినప్పుడు కూడా టెస్లా ప్రతినిధులతో భేటీ అయినప్పుడు కూడా చెప్పిన మాట. కాబట్టి వాళ్ళు భారతదేశానికి రావడానికి వచ్చిన ఇబ్బంది తొలగిపోతే, గతంలో ఉన్నటువంటి ఆంక్షలు, ఇబ్బందులు, నిబంధనలు తొలగిపోతే భారతదేశానికంటూ పెట్టుబడి పెట్టడానికి వస్తే ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళకు మంచి పాయింట్గా కనపడుతూ ఉంది. రెండోది, భారతదేశానికి రావటం ఇప్పుడు టెస్లా కంపెనీ అవసరం కూడా. మనం నిబంధనలు సడలించటం, మనం రాయితీలు ఇవ్వటం, మనం welcome చేయటం, మనం టెస్లా కంపెనీని ఆకర్షించడం కోసం మన వాళ్ళు చేసే ప్రయత్నం పక్కన పెడితే భారతదేశానికి రావటం ఇప్పుడు టెస్లా అవసరం కూడా. ఎందుకు? చైనా వాళ్ళ పెద్ద సేల్స్ కంట్రీ అనుకున్నటువంటి చైనాలో పెద్ద ఎత్తున వాళ్ళ సేల్స్ తగ్గాయి. బీవైడి అనేటువంటి కంపెనీ దాదాపుగా సమానంగా సేల్స్ చేసుకోగలిగింది గత సంవత్సరం. కాబట్టి చైనా తర్వాత ఆ మార్కెట్ ఎందుకోవాలంటే ఉన్న మార్కెట్ భారత్. కాబట్టి భారతదేశానికి రావటం అనేటువంటిది టెస్లా అవసరంగా మారిపోయింది. అందుకనే ట్రంప్ వద్దన్నా సరే భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టడానికి ఇప్పుడు టెస్లా కంపెనీ మొగ్గు చూపుతుంది అనేది మనకి ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ కూడా రాస్తున్నటువంటి కథనాల సారాంశం.